చిగురుమామిడి గ్రామ ప్రజలకు నేను చిగురుమామిడి గ్రామ సర్పంచ్గా నిలబడుతున్నాను.
నిలబడ్డాను నిలబడ్డాను.
దయచేసి నిలబడ్డాను. దయచేసి మీ ఓటు ఎవరికి వెయ్యకండి, మోసపోకండి. దయచేసి నన్ను నమ్మి ఓటు నా లేడీ పర్సుకు ఓటు వేయండి. దయచేసి మీ పాదాలకు నమస్కారం చేస్తున్నాను. ఇదివరకు మూడు సార్లు ఓడిపోయాను. ఆ సానుభూతితోటన్నా నన్ను గెలిపించండి. మన ఊరిని అభివృద్ధి చేస్తాను. ఇదివరకు గెలిచిన వాళ్ళు మన ఊరిని ఏమీ డెవలప్ చేయలేదు. మీరు ఆలోచించుకోండి. నేను మీ అసొంటి పేదదాన్ని. నన్ను ఆలోచించి ముందుకు నడిపించండి. మనం కూడా అభివృద్ధి చెయ్యాలి ఊరికి అనుకుంటున్నాను. ఇదివరకు రెండుసార్లు వార్డు మెంబర్గా గెలిచి సంపతి ఏం చేసిండో మీకు తెలుసు. నా భర్త సర్పంచీలు వార్డు మెంబర్లు చేసిన పనులు కూడా సర్పంచీలు చేయలేదు. ఇదివరకు గెలిచిన సర్పంచీలు సస్పెండ్ అయ్యారు, మీకు అందరికీ తెలిసినదే. దయచేసి మీ కాళ్ళు మొక్కి వేడుకుంటున్నాను, నన్ను ఓడిపోకుండా చెయ్యండి, ముందుకు నడిపించండి. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి.
మీ అందుబాటులో ఉంటా.
మీకు నమ్మకం అనేది ఎవరైతే ఉంటారో వాళ్ళకే నమ్మి ఓటు వేయండి. ఆలోచించి పైసకు అమ్ముడు పోకండి. అయ్యల్లా ఐదు వందలు ఇస్తారు, రేపు మనల్ని ఏదన్నా పని కావాలంటే ఐదు వేలు అడుగుతారు. మనం ఇప్పుడు కాళ్ళు మొక్కి వేడుకుంటారు, మళ్ళీ మనం నాలుగు ఐదు సార్లు వాళ్ళతోటి కాళ్ళు మొక్కించుకోవాల్సి వస్తుంది. అది ఆలోచించి ఓటు వేయండి. ఓటును వేసి అట్టిగా వేస్ట్ చెయ్యకండి. మన ఊళ్ళో ఎవరైతే ఉంటారో, మనం పిలిస్తే ఎవరైతే వస్తారో వాళ్ళని నమ్మి ఓటు వేయాలని మీ పాదాలకు నమస్కారం చేస్తున్నాను. దయచేసి ఈ ఒక్కసారి నన్ను మన చిగురుమామిడి గ్రామ సర్పంచ్గా గెలిపించగలరు అని నమస్కారం చేస్తున్నాను. ఎవరో అన్నీ చెప్తారు, నమ్మకండి. మీకు అన్నీ తెలిసినయే. మన ఊళ్ళో వాళ్ళు ఎట్లా ఉంటారు, ఏం చేస్తారు అని మీరు ఇవరకు చూసినయే, అనుభవించినయే. ఇప్పుడు మాత్రం నన్ను గెలిపించగలరు అని కోరుకుంటాను. నేను కులభేదాలు తేడా చేసి ఎప్పుడు మాట్లాడను. మీ అందరిలో కలిసి ఉంటాను. నేను ఎవరిని దగ్గరికి వస్తే దూరం చెయ్యను. మీరు వీళ్ళు వాళ్ళు అని నేను అనను. నేను ఊరికి మన ఊరికి వాటర్ ప్లాంట్లు నిర్మాణిస్తానని వేడుకుంటున్నాను. మీరు అది ఆలోచించండి. మన చెరువు కట్టకు బతుకమ్మ వేసుకోవటానికి మనకు సౌకర్యం లేదు, మెట్లు కట్టిస్తానని అనుకుంటున్నాను.
చెరువు మెట్లు.
మీరు ఆలోచించండి. ఇంకా ఏమన్నా కావాలంటే చేసి పెడతాను. మించి పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇప్పుడు కొన్ని వచ్చినాయి మనకు, మళ్ళా తర్వాత కొన్ని వస్తాయి. మేము ఈ పార్టీలో ముగ్గురం ఉన్నాం. మీరు అందరూ వాళ్ళు మాకు ఇచ్చిండంటే మాకు ఇచ్చిండు టికెట్ అని చెప్పుకుంటున్నారు. దయచేసి ఎవరికి ఇయ్యలేదు సారు. అందరము ఎవరైతే గెలుస్తారో వాళ్ళే నా దగ్గరికి రావాలి అని చెప్పాడు.
దయచేసి నమ్మి నాకు ఓటు వేయగలరు అని నమస్కారం చేస్తున్నాను. మీ పాదాల వందనాలు. పర్సుకు గుర్తు వేయండి, మర్చిపోకండి. దయచేసి వేడుకుంటున్నాను నేను మిమ్మల్ని అందరినీ, మీ పేదింటి బిడ్డగా మీ ఊరి అభివృద్ధికి మంచిగా చేయాలని అనుకుంటున్నాను. మన ఊరిని ముందుకు నడిపిస్తాను. హామీ ఇచ్చి నేను తప్పను, అందరిలాగా కాదు ఉంటాను.
స్థానికంగా ఉంటారు.
ఐదో నెంబరు దయచేసి నన్ను గెలిపించగలరు అని కోరుకుంటున్నాను. నమస్కారం చేస్తున్నాను, మీ పాదాలకు వందనాలు చేస్తాను. మన ఊరిని అభివృద్ధిలో ముందుకు నడిపిస్తాను. మీకు ఏది కావాలన్నా నేను చేసి పెడతాను. దయచేసి మీ ఓటు అట్టిగా వృధా చెయ్యకండి. నాకు లేడీ పర్సు మీద ఓటు వేసి గెలిపించగలరు అని వేడుకుంటున్నాను.